హాల్ టికెట్ మనం అందరం చాలా సింపుల్ హాల్ టికెట్ లో ఇంత చర్చ ఏంటి అంటే అధ్యక్ష హాల్ టికెట్ తీసుకోవాలంటే నేరుగా మేము మన పిల్లలు బడి దగ్గరికి వెళ్ళాలి అక్కడ పిల్లలు తల్లిదండ్రులు సర్టిఫికెట్ తీసుకునే అదొక ప్రాసెస్ ఉంటుంది ఈ రోజు అధ్యక్ష ఇంట్లో కూర్చొని సింపుల్ గా నేను హాల్ టికెట్ కావాలంటే నంబర్ ఎంటర్ చేస్తే నేరుగా హాల్ టికెట్ వాళ్ళ వాట్సాప్ వచ్చేసింది అధ్యక్ష ఎక్కడికి వెళ్లాల్సిన అవసరం లేకుండా హాల్ టికెట్ నియర్ గా వాళ్ళ వాట్సాప్ కి అందజేస్తాం జరిగింది అధ్యక్ష అధ్యక్ష అంతేకాకుండా అధ్యక్ష ఈ సబ్జెక్ట్ కూడా ప్రిపేర్ అవుతున్నప్పుడు ప్రశ్న వచ్చింది అధ్యక్ష దానికి అందరూ వచ్చారు ఎగ్జామినేషన్ రిజల్ట్స్ గురించి కూడా డిస్కస్ చేస్తే వాళ్ళు అడిగారు ఆన్లైన్ పెడదాం సార్ నో ఆన్లైన్ ఇప్పుడు పుష్ చేద్దాం అంటే మనకి ఎవరు హాల్ టికెట్ డౌన్లోడ్ చేశారో మనకు తెలుసు ఏ నంబర్ నుంచి డౌన్లోడ్ చేసారో తెలుసు ఆధార్ వివరాలు మన దగ్గర ఉన్నాయి ఫోన్ నెంబర్ లింక్ అయి ఉంది సో ఆ పిల్లల రిజల్ట్ నేరుగా మార్క్ అయిపోయినప్పుడు ఏ రోజు అయితే మన రిజల్ట్స్ నేరుగా వాట్సాప్ డైరెక్ట్ గా పుష్ చేద్దాం వాళ్ళు అడగాల్సిన అవసరం ఉండకూడదు అనే లక్ష్యం పెట్టుకున్నాం అధ్యక్ష ఇట్లా అధ్యక్ష ప్రతి సర్వీస్ పవర్ బిల్ కానీ ప్రాపర్టీ ట్యాక్స్ రిలేటెడ్ కానీ ఇతర సర్వీసెస్ కూడా రియల్ టైం పుష్ చేస్తాం అధ్యక్ష పుల్ అనేది ఉండదు సో ఎందుకంటే ఏమో మనం మర్చిపోతాం అధ్యక్ష మీ అందరు తెలుసు క్రెడిట్ కార్డు బిల్ ఒక రోజు లేట్గా కడితే ఇంట్రెస్ట్ విపరీతంగా బాధేస్తాడు అది ఒకసారి నాకు జరిగింది అది నేను క్రెడిట్ కార్డ్ బిల్ ఒక నాలుగు రోజులు లేట్గా కడితే నాకు పెనాల్టీ లేసి గట్టిగా బాధిస్తారు అధ్యక్ష ఆ రోజు నుంచి అనుకున్నాను పుష్ అనేది ఉండాలి కదా ఎందుకు ఇంత ఇబ్బంది పడాలి ప్రజలు అనుకున్నా అధ్యక్ష అందుకే ఇప్పుడు అన్ని సర్వీసెస్ కూడా కేవలం పుల్లే కాదు పుష్ మోడ్ ద్వారా కూడా